UAEలో వీసా గడువు ముగిసి చట్టవిరుద్ధంగా అక్కడే ఉంటున్న వారికి స్థానిక ప్రభుత్వం సువర్ణ అవకాశం కల్పించింది. అటువంటి వారు వీసా క్రమబద్ధీకరణకు ఏ జరిమానా లేకుండా దేశం వదిలి వెళ్లేందుకు వీసా ఆమ్నెస్టీ కార్యక్రమాన్ని ఆదివారం నుంచి ప్రారంభించింది. రెండు నెలల పాటు అందుబాటులో ఉండనున్న ఈ కార్యక్రమం ద్వారా UAEలోని భారతీయులకు సాయం చేసేందుకు అక్కడి భారత రాయబార కార్యాలయం రంగంలోకి దిగింది.
UAEలో వీసా గడువు ముగిసినా అక్కడే చట్టవిరుద్ధంగా ఉంటున్న వారికి స్థానిక ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. వారి కోసం వీసా క్షమాభిక్ష కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఒకటిన ప్రారంభించింది. ఈ వీసా ఆమ్నెస్టీ కార్యక్రమం అక్టోబర్ ముప్పై వరకు అందుబాటులో ఉంటుందని యుఏఈ తెలిపింది. ఈ కార్యక్రమం ద్వారా వీసా క్రమబద్ధీకరణకు చట్టవిరుద్ధంగా ఉంటున్న వారు ఏ జరిమానా లేకుండా దేశం విడిచి వెళ్లే అవకాశం కల్పించినట్లు పేర్కొంది. UAEలో జన్మించిన సరైన ధృవపత్రాలు లేనివారు, స్పాన్సర్ల నుంచి తప్పించుకొని అక్కడే తిరుగుతున్న వారికి సైతం ఈ సౌలభ్యం ఉంటుందన్న యుఏఈ దేశంలోకి అక్రమంగా ప్రవేశించిన వారికి మాత్రం ఈ వెసులుబాటు ఉండదని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో అక్కడి భారతీయులకు సహాయం చేసేందుకు UAEలోని భారత రాయబార కార్యాలయం ఒక అడ్వైజరీ జారీ చేసింది. రెండు నెలల పాటు అందుబాటులో ఉండనున్న వీసా ఆమ్నెస్టీ ద్వారా భారత్కు తిరిగి రావాలనుకునే వారు ఎమర్జెన్సీ సర్టిఫికెట్ ఈసీకి దరఖాస్తు చేసుకోవచ్చని దుబాయ్లోని భారత కాన్సులేట్ తెలిపింది. రెసిడెన్సీ స్టేటస్ క్రమబద్ధీకరణ చేసుకోవాలనుకునే వారు మాత్రం స్వల్పకాలిక పాస్పోర్టుకు అప్లై చేసుకోవచ్చని వెల్లడించింది. దరఖాస్తు చేసుకున్న తర్వాతి రోజే ఈసీ లభిస్తుందని పేర్కొంది. ఈ సేవల కోసం దుబాయ్ సహా ఇతర ప్రాంతాల్లో బీఎల్ఎస్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. వీటి కోసం ముందస్తుగా ఎటువంటి అపాయింట్మెంట్ అవసరం లేదని స్పష్టం చేశారు. యుఏఈ జనాభాలో దాదాపు ముప్పై శాతం మంది ప్రవాస భారతీయులే. దాదాపు అక్కడ ముప్పై ఐదు లక్షల మంది భారతీయులు నివాసం ఉంటున్నట్లు అంచనా. వీరిలో ఇరవై శాతం మంది అబుదాబీలో ఉండగా మిగతా ఎనభై శాతం మంది దుబాయ్ సహా మిగతా ఇతర ప్రాంతాల్లో నివసిస్తున్నారు.